Friends, welcome back to my channel. వాహనదారులకు సంబంధించి భారీ గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. వీరికి టోల్ ట్యాక్స్ అనేది కట్టనవసరం లేదు. ఎవరికి కట్టనవసరం లేదు, ఏంది, ఎప్పటి నుంచి అమలు కాబోతుంది, సో ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో మొత్తం మీద టోల్ ట్యాక్స్ సంబంధించి చూసుకున్నట్లయితే సో ఇక నుంచి వీరికి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో కేంద్రం ప్రతి ఒక్క నెల కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త మార్పులు, కొత్త నియమాలు అయితే తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఇటీవల టోల్ ట్యాక్స్ అనేది చెల్లించడానికి ఉపయోగపడే విధంగా ఫాస్టాగ్ అనేది అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రీఛార్జ్ అనేది తప్పనిసరి చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్త వ్యవస్థ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. సో ఇక వీరికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. సో ఎన్నిసార్లు అయినా మీరు నెలలో ఎన్నిసార్లు అయినా అన్నిసార్లు వెళ్ళి రావచ్చు అనమాట. సో ఎవరికంటే కొత్త వ్యవస్థలో భాగంగా టోల్ అనేది మీ ఇల్లు అనేది టోల్ ప్లాజా నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో కనుక ఉన్నట్లయితే మీరు ఒకసారి కనుక పాస్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. మీరు నెల నెల అంటే పోవడం రావడం ఇందుకు సంబంధించి ఫాస్టాగ్లో డబ్బులు అనేది కట్టు కావన్నమాట. అత్యంత తక్కువ ధరనే అది కూడా పాస్ తీసుకోవచ్చు అనమాట. ఈ పాస్లో వచ్చేసి మరి ఎంత అనేది దీన్ని ఎలా ట్రాక్ చేస్తారు ఏందనేది చూద్దాం. అంటే ఈ పాస్ తీసుకున్నట్లయితే ఆ టోల్ ప్లాజాలో మనకు ఇరవై కిలోమీటర్ల పరిధిలో నివసించే వారికి సౌకర్యం అయితే ఉంటుందన్నమాట. దీనికోసం ప్రజలు ఒకసారిగా మాత్రం మూడు వందల నలభై రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవాలంటే పాస్ తీసుకోవాలన్నమాట. ఇందుకు సంబంధించి మనము పూర్తి స్థాయిలో నెలపాటు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు టోల్ అనేది ఈ పాస్ అనేది ఉంది కాబట్టి మనకు డబ్బులు అనేది ఫాస్టాగ్లో కావచ్చు, ఇతర దాని నుంచి అయితే కట్ చేయరనమాట. ఈ సమస్యకు చెక్ పెడుతుందన్నమాట. సో నెలవారీ పాస్ కోసం సమర్పించినటువంటి మన డాక్యుమెంట్లు ఏమైనా కావాలంటే తప్పనిసరిగా మనకు ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఇల్లు ఉంది అనే విధంగా చూపెట్టే విధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా ఆ ఓటర్ ఐడి కావచ్చు, లేదంటే విద్యుత్ బిల్లులు కావచ్చు, లేదంటే ఇక పాస్పోర్ట్ సైజు ఫోటో, దాంతోపాటు ఫాస్టాగ్ సంబంధించి ఆర్సీ వాహనాలకు సంబంధించి. సో ఒక టోల్ ప్లాజా ఏదైతే హెడ్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి అయితే మనం ఇవన్నీ సమర్పించాల్సి అయితే ఉంటుంది. అంతకంటే ముందు మనం అక్కడికి వెళ్ళినాక ఒక డాక్యుమెంట్ అయితే ఫారం అయితే ఇస్తారనమాట. ఫామ్ నింపాలి. అందులో వచ్చేసి మనకు క్యాష్ అయినా లేదంటే డెబిట్ కార్డు ద్వారా, క్రెడిట్ కార్డు ద్వారా కూడా. సో ఇక మనం మూడు వందల నలభై రూపాయలు అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇవి పత్రాలన్నీ కూడా అవసరం అవుతాయన్నమాట. వీటిని వెరిఫై చేసిన అధికారులు దానికి చేసి ఇక ఇందులో మీరు ఫాస్టాగ్ అప్డేట్ అవుతుందన్నమాట. సో కాపీని అయితే పొందుతారు. దాని తర్వాత వచ్చేసి మనకు మీరు నెలలో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అయితే అపరిమితంగా టోల్ అనేది కట్టనవసరం లేదనమాట. ఎందుకంటే ఒకసారి పాస్ తీసుకున్నారు కాబట్టి పాస్ అంటే మరి అన్నింటికి వాహనాలు వర్తిస్తుంది అంటే అన్నిటి వాహనాలు వర్తిస్తుంది. కేవలం వాణిజ్య వాహనాలకైతే వర్తించదనమాట. సో ఇక మిగతా వాహనాలకు సంబంధించి అయితే వర్తిస్తుందని చెప్పేసి రావడం జరిగింది. ఇందులో మరి ఎలా లొకేషన్ ట్రాక్ చేస్తారంటే లొకేషన్ జిఎన్ఎస్ఎస్ వ్యవస్థ ఉంటుంది. లొకేషన్ అనేది ట్రాక్ చేస్తారనమాట. ఇరవై కిలోమీటర్ల పరిధిలో ప్రయాణించేటువంటి టోల్ ఛార్జెస్లు చెల్లించిన అవసరం లేదనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు కొత్త నియమాల ప్రకారం.